ఇట్లా పెట్టి ఫోటో దిగుర్రి ఇక.
ఇట్లా.
ఇట్లా పెట్టండి కాలు. ఇట్లా ఎత్తండి కాలు.
హోలీ.
అలా తర్వాత ముందుకెట్టండి, మంచిగా వస్తుంది ఫోటో.
వేరే కలర్.
నువ్వు నిలబడి వచ్చి.
నిలబడు.
వచ్చింది. ఇగో ఇక్కడ నిలబడు, ఇక్కడ ఇక్కడ.
ఏదా ఏం కాదు.
రండి.
ఏదా ఏం కాదు.
పొయ్యి కంటే పొయ్యికి లెక్క.
మొక్కనికి రాస్తుంది.
అది ఎట్లయినా పడుతుంది డ్రెస్ మీద. మీ స్టైల్ చల్లగా ఉందా?
దా దా.
Happy
Happy Holi.
Happy Holi. Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi. Hi, happy Holi.
Happy Holi. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మా బిజేపి మహిళా మోర్చా తరఫున మేమందరం ఈరోజు మా బీజేపీ కార్యకర్త అయిన సోమలక్ష్మి ఇంటి దగ్గర సంబరాలు జరుపుకుంటున్నాము. కావున హోలీ పండుగ అనగా కామదహనం. ఒక రోజు ముందు రాత్రి కాముణ్ణి కాల్చడం అంటే కట్టెలు, పాత పిడికలు అవన్నీ వేసి కామదహనం చేస్తూ ఉంటారు. కామదహనం అనగా శివుడు తపస్సు చేస్తున్నప్పుడు భంగం కాముడు భంగం చేస్తాడు. భంగం చేయడం వల్ల శివుడు మూడో కన్నుతోటి కాముణ్ణి హతమరుస్తాడు, భస్మం చేస్తాడు. కావున దీన్ని కామదహనం అంటారు. కొంతమంది లోపట ఉన్న చెడు గుణాలని బయటకు పంపడానికి కామదహనము అని కూడా అంటారు. ఈ తొలగించడానికి వాళ్ళ లోపట ఉన్న కామాన్ని తొలగించడానికి కామదహనం అంటారు. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ.
Happy Holi.
Happy.